సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హీట్ పెంచుతోందని చెప్పుకోవచ్చు. బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి కూటమి మద్దతు ఆశ. టీడీపీ జనసేన సపోర్టుపై దీపక్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏపీ పొత్తు ఫార్ములా ఇక్కడ వర్కౌట్ అవుతుందా? ప్రచారంలో టీడీపీ జనసేన నేతలు పాల్గొంటారా? నేడు నామినేషన్ కి కేంద్ర మంత్రులు హాజరవుతున్నట్లు కూడా తెలుస్తోంది. కూటమి మద్దతుపై రాని అధికారిక ప్రకటన ఇప్పటి వరకు రాలేనట్లుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు మొత్తం కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఈ ఉప ఎన్నిక కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ల మధ్య టఫ్ ఫైట్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ పోరుకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అంశం అయితే తెరపైకి వస్తూ ఉంది. జూబ్లీహిల్స్ శాసనసభ ఉప ఎన్నికలో బీజేపీ తరపున బరిలోకి దిగుతున్న అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారు. ఈ ఎన్నికలో తనకు టీడీపీ, జనసేన పార్టీల మద్దతు ఉంటుందని ఆయన గట్టి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీపక్ రెడ్డి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీల మద్దతు తమకుంటుందని చాలా గట్టి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం దీనికి గల కారణాన్ని కూడా ఆయన స్పష్టంగా క్లియర్ గా కూడా చెప్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి కూటమిగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పొత్తు బలం తమకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా ఉపయోగపడుతుందని దీపక్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. వాస్తవానికి కూటమి మద్దతుంటే ఎన్నికల్లో తమ విజయం సులభమవుతుందని కూడా బీజేపీ శిబిరం నమ్ముతూ ఉంది. ముఖ్యంగా టీడీపీ, జనసేన శ్రేణులు తమ ప్రచారంలో కూడా పాల్గొనే అవకాశం ఉందని దీపక్ రెడ్డి గారు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సమాచారం కూడా తమకు అందినట్లుగా చెప్తూ ఉన్నారు. దీంతో జూబ్లీహిల్స్ లోని సెటిలర్స్ ఓట్లు కూడా బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందనే అంచనాలు కూడా పెరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం. ఇక ఇవాళ దీపక్ రెడ్డి నామినేషన్ కి వెళ్తూ ఉన్నారు. ఈ నామినేషన్ ర్యాలీకి గోవా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు మరో ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారని కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో టీడీపీ, జనసేనల మద్దతు విషయంపై కూడా అధికారిక ప్రకటన వెలువడితే జూబ్లీహిల్స్ ఎన్నికల రాజకీయం మరింత రసవత్తరంగా మారుతుందనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ కూటమి మద్దతు ఎవరికి అన్నది మరికొద్ది రోజుల్లో తెలిపోనుంది.